ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడగానే ysrcp నేతలపై వేధింపులు ఎక్కువయ్యాయని అరకు ఎంపీ తనుజారాణి రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు ఫిర్యాదు చేశారు. మంగళవారం జూలై 2 ఆమె రాష్ట్రపతిని కలిశారు. 15 నిమిషాల పాటు రాష్ట్రపతితో తనుజారాణి భేటీ అయ్యారు. ysrcp సానుభూతి పరులు, నాయకులు, కార్యకర్తలపై భౌతిక దాడులు, ఆస్తుల విధ్వంసాలతో రాష్ట్రంలో భయానక పరిస్థితులు నెలకొన్నాయన్నారు. జీవో నెంబర్ 3 పునరుద్ధరించాలని, లేదంటే ప్రత్యేక చట్టం ద్వారా గిరిజన ప్రాంతంలో ఉన్న ప్రభుత్వ ఉద్యోగుల్ని స్థానిక గిరిజనులకు కేటాయించాలని రాష్ట్రపతికి విజ్ఞప్తి చేశారు. అరకు కాఫీ రైతుల బాగు కోసం గిరిజన కాఫీ సొసైటీ స్థాపించాలని, ఈ సొసైటీ ద్వారా కాఫీ కొనుగోలు చేస్తే రైతులకు గిట్టుబాటు ధర వచ్చే అవకాశం ఉందని రాష్ట్రపతి దృష్టికి తీసుకొచ్చారు. లోక్సభలో చంద్రబాబుపై టీఎంసీ ఎంపీ కళ్యాణ్ బెనర్జీ నిప్పులు చెరిగారు. చంద్రబాబును ఈడీ, సీబీఐ ఎందుకు అరెస్ట్ చేయలేదు? ఆయన అవినీతిపరుడు కాదా అంటూ ప్రశ్నించారు. ఆయనపై కేసులు ఎందుకు పెండింగ్లో ఉన్నాయంటూ నిలదీశారు. ప్రభుత్వం ఏర్పాటు కోసం అవినీతిపరులతో చేతులు కలిపారు. చంద్రబాబు, అజిత్ పవార్, ప్రఫుల్ పటేల్ లాంటి వారు బీజేపీతో చేతులు కలిపితే వారిపై కేసులను వాషింగ్ మిషన్లో వేసినట్లేనా? బీజేపీతో చేతులు కలిపినంత మాత్రాన నిజాయితీ పరులుగా మారిపోయారా అంటూ దుయ్యబట్టారు. బీజేపీకి 400 సీట్లు దాటుతాయని ప్రచారం చేసి స్టాక్ మార్కెట్లో షేర్లు కొనాలని ప్రచారం చేశారు. టీడీపీ అగ్రనేత ఒకే రోజులో 521 కోట్ల రూపాయలు సంపాదించారు. ఈ మొత్తం వ్యవహారంపై దర్యాప్తు జరపాలి అని కళ్యాణ్ బెనర్జీ డిమాండ్ చేశారు.